Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు మీరు? బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు అయితే simple and tastely fried rice తయారు చేసుకుంటాం రండి. ఇదైతే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకి మనం ఇష్టమైనది చేసిస్తే దాన్ని వాళ్ళు తింటారు. అలాంటి ఫ్రైడ్ రైస్ తొందరగా తయారు చేసుకుంటాం రండి. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఒక 10 నిమిషాల్లో తయారైపోతుంది ఫ్రైడ్ రైస్. తొందరగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం రాండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రైడ్ రైస్ కావాల్సిన పదార్థాలు: బీన్స్ అయితే నేను కొంచెంగా కట్ చేసుకున్నాను, క్యారెట్ ఒక 2 కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి, కరివేపాకు కొంచెం తీసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని ఒక కడాయి పెట్టుకోండి. కడాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ అయితే 2 స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసిన క్యారెట్ వేసుకోండి. వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే బీన్స్ వేసుకొని ఫ్రై చేసుకోండి. కట్ చేసిన బీన్స్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇదైతే చాలా బాగుంటుంది. మన ఇంట్లో కూరగాయలు లేకున్నప్పుడు ఇలా చేస్తే పిల్లలు తొందరగా తింటారు. మా అబ్బాయికి అయితే ఎక్కువగా ఇష్టపడి తింటారు. ఇప్పుడైతే కట్ చేసిన పచ్చిమిర్చి ఒక 3 కట్ చేసి వేసుకున్నాను. మీకైతే ఎక్కువ కారం అంటే ఎక్కువగా వేసుకోండి. ఇదైతే నేను పిల్లలకి చేస్తున్నాను, అందువలన తక్కువగా వేసుకుంటున్నాను. ఇప్పుడు కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకున్నాను. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత ఇదైతే ఫ్రైడ్ రైస్ మసాలా, ఇదైతే 10 రూపీస్ ప్యాకెట్. ఇది ఒక ప్యాకెట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. Powder fried rice masala half spoon వేసుకుంటున్నాను. ఇప్పుడైతే వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా వండిన అన్నం వేసుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, ఆ ముందుగా వండిన అన్నాన్ని వేసి ఇలా ఫ్రై చేసి కలుపుకోండి. ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఇప్పుడైతే ఇలా కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడైతే ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత మనము ముందుగా మిగిలబెట్టిన ఫ్రైడ్ రైస్ మసాలాను ఇంకొక హాఫ్ స్పూన్ వేసుకోండి. ఇలా వేసుకొని ఇలా కలుపుకుంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇదైతే చాలా బాగుంటుంది. మనకు ఉదయం ఏ హడావిడి లేకుండా ఇలా తయారు చేసుకోవచ్చు. పిల్లలకి టిఫిన్ బాక్స్కి, లంచ్ బాక్స్కి ఇలా తయారు చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే కట్ చేసిన కొత్తిమీరకు వేసుకోండి. ఇప్పుడైతే ఫ్రైడ్ రైస్ తయారైపోయింది. చూడండి, 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఇదైతే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఫ్రైడ్ రైస్ అంటే అందరికీ ఇష్టం. పిల్లలైతే అందరూ అడుగుతారు దాన్ని. పిల్లలకి ఇలా చేసి ఇవ్వండి. సింపుల్ అండ్ టేస్టీ చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి. ఇదైతే చాలా బాగుంటుంది. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం.
బాయ్. ఇదైతే చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. బాయ్, మరో వీడియోలో కలుస్తాం.